Hi, hello, welcome back to my YouTube channel. A propose ఐదు సంవత్సరాలు అయింది.
అయిపోయి.
Baby I love you.
హైదరాబాద్లో ఉద్యోగం వదిలేసి వైజాగ్ వచ్చి పీతలు పట్టుకుంటున్న మా ఆయన, గవ్వలు ఎదుర్కొంటున్న రాజశేఖర్. తీయచ్చా ఇవి?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
వద్దురా,
అజ్జి బాబోయ్, నంది అవార్డు యాక్టింగ్.
మస్తు షేడ్స్ ఉన్నాయి నీలో. ఇది కొండ, ఇది beach, ఇది మా ఆయన.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
పెళ్ళాముండగా వేరే అమ్మాయిని చూసావా నువ్వు?
ఇది అమ్మాయి.
బాయ్ చెప్తున్నాడు చూడు.
Bye friends.
Music.
So ఇప్పుడు వచ్చేసి beach చూసేసానండి. నేను ఇప్పుడు తొట్లకొండ beach ఏరియాలో ఉన్నాను. తొట్లకొండ కదండి, చాలా ఇయర్స్ అవుతుంది కదా వచ్చి, నేను కూడా మర్చిపోయా కొన్ని కొన్ని పేర్లు. న్యాచురల్ ఆర్చ్ అంటారు. సో న్యాచురల్గా ఏర్పడింది కాబట్టి ఆ పేరు దానికి అలా వచ్చిందంట. సో రండి, దగ్గరికి రండి, చూపిస్తాను మా సముద్రాన్ని, మా కొండల్ని, మా గుట్టల్ని అన్నీ చూపిస్తాను రండి. మా ఆయన ఓయ్ ఓయ్
సినిమాలో మెరిసేటి పాట సిటీలోన దొరకదురా.
ఎంత బాగుంది, ఇక్కడ వరకు వస్తుంది అనుకుంటా వాటరు. ఇంతంతా స్టోన్సే ఉంది. Natural arch. ఓయ్ ఓయ్ ఎంత బాగుందో స్టోన్. ఎప్పటి నుంచో ఉంది కానీ అప్పుడు తెలీదు, కానీ ఎప్పుడంత ఫేమస్ అవ్వలేదు కదా. ఈ మధ్య కాలంలోనే ఫోటోషూట్స్ కానీ. వెళ్ళు నువ్వు వెళ్ళు.
రా బుజ్జి.
నీ గురించి మంచి విషయాలు ఏం కాదు కానీ నీకు ప్రపోజ్ చేస్తే ఇక్కడ దా.
ఏంటి నా గురించి మంచి విషయాలు ఏం చెప్తావా?
ప్రపోజ్ చేస్తుందా
ఏ ప్రపోజ్ ఐదు సంవత్సరాలు అయింది, ఏం చేస్తావు?
అయిపోయి.
కొత్తగా ఏదైనా చెప్పు నా గురించి.
ఏముందిలే ఇంకా.
షిప్ చూడు ఎలా వెళ్తుందో. అబ్బాబ్బా అబ్బాబ్బా, ఏమన్నా ఉంది బ్యూటీ.
దా
ఏంటి మోక.
Baby, I love you.
Me natural performance చాలా న్యాచురల్గా ఉంది. కంగ్రాచులేషన్స్, మీరు బీచ్ రోడ్లో విన్ అయ్యారు. వా,
అందరి ముందు పరుగు పోయిందిగా.
బంగాళదుంప. Catch catch catch. నేను యాక్చువల్లీ క్రికెట్ బాగా ఆడేదాన్ని అనమాట. బాగుంది, ఉంచు స్టోన్.
ఇటు చూడు ఒకసారి బ్యూటీ.
పైకి వచ్చే విజయ్, ఇక్కడ మంచి అందాలు ఉన్నాయి చూపిస్తాను. భలే వెరైటీగా ఉంది కదా శేఖర్, చూడు, ఇదొక అందం ఇదొక అందం, సేమ్ స్టోన్స్ దొరికినాయి నాకు.
వావ్,
వావ్,
అరే రే భలే ఉన్నాయి.
టీవీ మీద పెడదాం. కమాన్ కమాన్, ఇదిగో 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 పీతలు పీతలు
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
పీతలు, వెళ్ళకి వెళ్ళకి వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఇదిగో జుమ్ జుమ్, అయ్యా వెళ్ళిపోయింది.
దగ్గర రా.
రే పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇదిగో నీటి మధ్యలో ఉంది చూసావా పీత? ఇదిగో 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 చూపిస్తాను.
ఇది ఇది
అది పీత.
ఒక్క నిమిషం ఆగు. ఏ రా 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 రా,
హైదరాబాద్లో ఉద్యోగం వదిలేసి వైజాగ్ వచ్చి పీతలు పట్టుకుంటున్నా మా ఆయన.
లీవ్ పెట్టుకొని వచ్చిన తిరగనీకి.
లీవేనే నేను అంటుంది, అది కాదు. పీతలు పట్టడం అంటే not a easy. Okay, tough job, tough job.
నీకు అలవాటు కదా, నీకు అలవాటు కదా, పట్టుకో.
Okay, మరి ఇవి తెల్ల తెల్లగా ఉన్నాయి కదా, ఏంటో చేప మొహాల్లాగా ఉన్నాయి, బాగున్నాయి. అవి ఏంటి గుచ్చుకుంటాయా? గుచ్చుకుంటాయా అవి?
ఏవి కొచ్చుకో.
చాలా పెద్దగా వస్తుంది. ఆగు ఆగు, నేను వెళ్ళిపోతాను. డౌన్ అయిపోయింది. ఓకే, ఏ బుజ్జి బుజ్జి బుజ్జి, అగో అక్కడ ఓపెన్ అయ్యింది చూడు, శంఖం అనుకుంటా అది. అదిగో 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 శంఖం అనుకుంటా అదిగో. విజయ్ ఇది జూమ్ చేసుకో అది.
ఇక్కడ
ఆహా అది కాదు అది కాదు, అది అది ఓపెన్ ఉంది కదా
ఇది
ఇది బుజ్జి, ఇది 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 అదే అది. ఎస్, ఏంటి అది చూసుకో, దాంట్లో పురుగులు ఉంటాయి. ఏంటిది గవ్వలు అతుకుపోయి ఉన్నాయా?
ఈ గవ్వ ఈ గవ్వత్పతి
దాంట్లో ముత్యం ఉందేమో చూడు.
గవ్వలో ముత్యాలే కదా ఉంటాయి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ బుజ్జి బుజ్జి, ఆ స్టోన్ చూడు, వైట్ స్టోన్ తీవా? గవ్వలు ఎరుకుంటున్న రాజశేఖర్. వావ్, భలే ఉంది స్టోన్ వైట్. ఏ మీ గవ్వలు ఫ్రెండ్ ఉండాలి కదా ఇక్కడ.
గబల్ సీన్ ఉంటుంది ఇక్కడ.
గవ్వల సీను, ఎస్ ఫ్రెండ్, ఆయన ఫ్రెండ్ అన్నయ్య. అమ్మో పీతలు వెళ్ళిపోతున్నాయి. మంచి బ్యాంగిల్స్ ఇచ్చారు. ఆర్కే బీచ్ దగ్గర ఉంటారు ఆయన. ఇవన్నీ యాక్చువల్ గవ్వలు అనుకుంటా, స్టిక్ అయిపోయి ఉన్నాయి కొండకి.
స్టోన్ జారుతుంది, ఇది
స్టోన్ జారుతుంది. సో మొత్తం పెద్ద స్టోన్ ఉంది, జాయింట్ ఉంది స్టోన్. ఒక పీత అక్కడికి వెళ్ళి చూడు, ఇందులో అదిగో చాలా పెద్ద పెద్ద పీతలు ఉన్నాయి. ఇగో పెద్ద పీత,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పెద్ద పీతలు పట్టుకుంది,
జారిపోతుంది అక్కడ.
జారిపోతుందని పట్టుకున్నావా, కొడదామని పట్టుకున్నావా? మా షూటింగ్ అయితే ఇలా జరుగుతుంది కెమెరా పట్టుకొని. సో ఇది ఆర్చ్ చూసారు కదా, బాగుంది. తొట్లకొండ ఆర్చ్, న్యాచురల్ ఆర్చ్.
అక్కడ ఇద్దామా? మ్యాచ్ ఆడుతుంది కదా.
మా ఆయన దిగిపోతున్నాడు ఎక్కడికో. ఇక ఇవన్నీ న్యాచురల్గా వచ్చింది స్టోన్స్, గుచ్చుకుంటున్నాయి బాగా. సో నేను ఇప్పుడు న్యాచురల్ ఆర్చ్ దగ్గరికి వెళ్తే వాక్ చేసుకొని మీ అందరికీ చూపిస్తాను అనమాట. భలే ఉంటాయి సముద్రం పక్కన చిన్న చిన్న గవ్వలు. సో న్యాచురల్ ఆర్చ్ అంటే ఇగో ఇలా ఉంది కాబట్టి న్యాచురల్ ఆర్చ్ అని పేరు వచ్చింది. ఇగో గవ్వలు ఉన్నాయి ఇక్కడ, తీయచ్చా ఇవి?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
నాకు తెలిసి అందులో పురుగు ఉండి ఉంటుంది, వస్తలేదు.
షాక్ అయ్యావా?
భయపెడితే రావట్లేదు బాబోయ్, చాలా డేంజరస్గా ఉంది వాటర్, కోరేస్తుంది కింద. బుజ్జిట్రా వచ్చేటి వచ్చి వాటర్ ఫోర్స్ ఎక్కువ అవుతుంది వచ్చి. ఇవి గవ్వలు ఉన్నాయి లోపల,
అవును,
గవ్వలు తీస్తుంటే వస్తలేవు. ఏ నోరా
చూసారా సార్ డబుల్ యాక్షన్?
వద్దురా, బ్లాక్ అయిపోయాను ఆల్రెడీ, వద్దురా
ఇట్రా రా
అజ్జి బాబోయ్, నందెవరి యాక్టింగ్.
నోరా.
ఇట్రా
పెద్దగా వస్తాను వద్దు,
రా, ఏం కాదు రా రా విజయ్.
ఆయన కెమెరా ఉంది రావి చేయండి.
మైక్ ఉంది నాకే, మైక్ ఉంది.
ఏ
సౌండ్కి ఆ సౌండ్ భయం వేస్తుంది, చాలా డేంజరస్గా ఉంది సౌండ్.
సరే పదా, పైకి వెళ్దాం పదా.
పెద్దలు వస్తుంది, పెద్దలు వస్తుంది, నిజంగా భయం వేస్తుంది. మస్తు షేడ్స్ ఉన్నాయి నీలో.
అది చూడు ఒకసారి.
వద్దు, తడిచిపోతుంది.
నేను ఉన్నానే.
వద్దు, నువ్వున్నావు అని భయం, వదిలేసి పరిగెడతావు.
నేనా అస్సలు
మనము మేము ఒక సాంగ్ చేసామన్నమాట. షేకే సిక్స్ ఇయర్స్ అవుతుంది.
ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
ఓహో సారీ, బిఫోర్ మ్యారేజ్ కదా అది. ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
అప్పుడు సన్నగా ఉన్నాగా ఇద్దరం.
నేను సన్నగా అయితే ఉన్నాను, నువ్వు అప్ అండ్ డౌన్ అవుతున్నావు.
నేను సన్నగా ఉన్నా.
నువ్వు బాగానే ఉన్నావు, ఇప్పుడు కూడా బాగానే ఉన్నావు, స్లిమ్గా మెయింటైన్ చేస్తున్నావు. నేనే లావ్ అయిపోయాను.
Intelligent fellow.
So చిన్నప్పటి నుంచి మెమరీస్ చాలా ఉన్నాయి బీచ్తో. నేను వాళ్ళ ఇల్లు హై వైజాగ్ కదా, హైదరాబాద్ అని వస్తుంది. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వైజాగ్ కాబట్టి నా టెన్త్ ఇక్కడ కంప్లీట్ చేశాను. మళ్ళీ అండ్ మాడుగులు, మళ్ళీ అగైన్ వైజాగ్ అనమాట. సో ఇక్కడ షూటింగ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి beach దగ్గర. చాలా ఉన్నాయి మెమొరీస్ వైజాగ్లో చెప్పాలంటే. vizag beach మా తాత మేము చిన్నప్పుడు తెగొచ్చే వాళ్ళు. ఒకసారి నేను కొట్టుకుపోవాల్సింది బీచ్లోని, బట్ చిన్నప్పుడు ఇట్లా హోల్డ్ చేసి పట్టుకున్నారు, వాటర్ పైనుంచి వెళ్ళిపోయింది. బాగా గుర్తు నాకు ఈ బీచ్లో ఇన్ని మెమొరీస్ ఉన్నాయి. హ్యాపీగా ఉంది నా నేటివ్ ప్లేస్కి వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తుంటే. లాంగ్ బ్యాక్ కదా, కొంచెం సీరియల్స్ షూటింగ్స్ నుంచి రిఫ్రెష్ అయిపోతున్నాం అనమాట. మీరు కూడా వైజాగ్లో ఎవరైనా ఉంటే వచ్చి ఎంజాయ్ చేయండి. I love Vizag. ఏమైంది మా ఆయన అసలు ఆగట్లేదు, చిన్నపిల్ల మొత్తం ఆడుతున్నాడు. సో వైజాగ్లో చూడాల్సిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి. చూసారు అక్కడ ఫోటోషూట్స్, చక్కగా ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్నీ జరుగుతున్నాయి. బేసిక్గా ఇది చిన్నప్పటి నుంచి ఉందంట, బట్ నాకు తెలీదు. ఈ చెప్పించాను కదా ఆర్చ్ అనేది, నాలాగా తెలియని వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. నాకే తెలీదు ఇది ఇక్కడ ఇలా ఆర్చ్ ఉందని సంగతి. నాకు ఇప్పుడు ఫస్ట్ టైం తెలిసిందనమాట. ప్రీ నీకు తెలియదు కదా, ఫ్రెండ్స్తో తిరిగిన మా ఆయనకు కూడా తెలీదు. అక్కడ pre wedding shoots, photo shoots చాలా జరుగుతుంటాయి. ఏదో అయ్యింది మా ఆయనకి, ఏం జరిగింది మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ప్రీ వెడ్డింగ్ షూట్స్ బాగా జరుగుతున్నాయి అనమాట. మొత్తం ఒక వైపు కొండ కనిపిస్తుంది, టర్న్ this side. ఇది కొండ, ఇది beach, ఇది మా ఆయన.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
నేను రాను రాను నేను చాలు ఇంకా.
रुको जरा, सबर करो.
సో యాక్చువల్లీ పైకి వెళ్దాం అనుకున్నాము, షూట్ చేయడానికి చీకటి పడిపోతుంది, లైట్ ఆఫ్ అయింది కదా.
రే రే పెద్ద సమస్య వచ్చి పడిందే.
దట్టు ఈరోజు బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. నేను, మా ఆయన, మా కెమెరామ్యాన్ అందరం టైర్డ్ అయిపోయాం.
ఇప్పుడు ఏం చేద్దాం?
సో ఇప్పుడు ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ వైజాగ్లో చాలా ఉన్నాయి కాబట్టి అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను వ్లాగ్స్ అన్నీ.
Okay okay.
And so Thotlakonda, Thotlakonda ఇది తొట్లకొండ rushikonda beach అంటారు. అది వచ్చేసి ఏమన్ ఏంటది
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏంటి అది, దాని పేరేంటి మర్చిపోయాను. Natural arch. Yeah, first time నేను చూస్తున్నా న్యాచురల్ ఆర్చ్ని. చాలా బాగుంది, సూపర్గా. చూసించాలి, ఆపు ఇంకా
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
వద్దు, చూసించాలు. ఇగో ఈ మగాళ్ళతో ఇదే తలనొప్పి, చూస్తారు చూస్తారు ఇట్లా సైట్ కొడతా ఉంటారు మగాళ్ళు ఇంతే.
ప్రకృతి కదా, కాదు ప్రకృతి కదా
ఈ ప్రకృతి ఓకే, ఆ ప్రకృతి ఓకే, పెళ్ళాముండగా వేరే అమ్మాయిని చూసావా నువ్వు?
ఇది అమ్మాయా?
అంత లేదు. సరే కానివ్వండి, ఇటు ఈ వయసులో కాకపోతే ఏ వయసులో ఎంజాయ్ చేస్తారు.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
జస్ట్ కిడ్డింగ్ అనమాట. సో ఇలా జరుగుతుంది మా వైజాగ్ బ్లాగ్స్. ఇంకా చాలా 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 వస్తాయి, చూసి మీరు ఎంజాయ్ చేయండి, నేను ఎంజాయ్ చేస్తాను. అండ్ వాళ్ళు ఏదో చేయి చూపిస్తున్నారు, నీవే హ్యాండ్సమ్గా ఉన్నాడు అబ్బాయి, చూడు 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 అక్కడ చూడు అక్కడ చూడు, బాయ్ చెప్తున్నాడు చూడు.
ఇంకేం సంగతులు?
Bye friends.
బాగా ఎక్కువైపోయింది చేతి, చాలా ఎక్కువ వస్తుంది. పోనీలే కదా అని సీరియస్గాను నేను చెయ్యను ఇంకా, పో బాయ్ బాయ్ అలిగా.
ఓరి దీని అసలు.